హలో అండి, welcome back to my channel Kusumaa Thoughts. నిన్న మనం నిజాయితీ గురించి తెలుసుకున్నాం. ఈరోజు నిజాయితీ గురించి ఇంకొంచెం నాకు తెలిసింది మీ వరకు తీసుకొని రావాలనుకుంటున్నాను. ఇంకొంచెం తెలుసుకుందాం. నిన్న నువ్వు నిప్పులో కాలిన బంగారాన్ని బయటకు వచ్చావు. సో నిన్ను నువ్వు ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం ఎక్కడా లేదు. ప్రూఫ్ చేసుకోవద్దు ఫస్ట్. ఎందుకంటే నేను ఇలా, నేను అలా, నేను నిజమే చెప్పాను, నేను నిజాయితీగానే ఉన్నా, అది కూడా నువ్వు చెప్పాల్సిన పని లేదు. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లేరని మాత్రం ఎప్పుడూ అనుకోకు మిత్రమా. నిజాయితీ, అబద్ధం ఎప్పటికైనా ఇవి రెండిటి మధ్యలో పోరాటం జరుగుతూనే ఉంటుంది. సో నువ్వు ఎవ్వరికి తలవంచాల్సిన అవసరం లేదు. నిజానికి అబద్ధం ఎప్పుడూ లోకువే. ఫస్ట్ గెలిచేది అబద్ధమే కావచ్చు, గెలవ నువ్వు, నో ప్రాబ్లం. ఆ తర్వాత నిజం ఇచ్చే గెలుపు తారాస్థాయిలో ఉంటుంది. దానికోసం మనం వెయిట్ చేద్దాం. అంతలోపల అబద్ధం ఊళ్ళేలేసి, ఊళ్ళంతా తిరిగేసి, మొత్తం అబద్ధాన్ని అన్ని ఇంటికి పోస్టర్లు అంటించేసి వచ్చినా నో ప్రాబ్లం. దాని నుంచి మనకి ఒరిగేదంటూ ఏం లేదు. ఇప్పుడు కాకపోయినా ఇంకొక 10 రోజులకి, 10 రోజుల కదా 10 నెలలకి అయినా కూడా అబద్ధం అబద్ధమనే తేలుతుంది, నిజం నిజమనే ఒప్పుకుంటారు. సో అబద్ధానికి అందరి తోడు కావాలి. ఇప్పుడు నువ్వు అక్కడ చెప్తున్నావు అంటే అందరి తోడు కలిపిస్తేనే అబద్ధం ఒక పైకొచ్చి నిలబడుతుంది. నిజానికి, నిజాయితీకి నీ నీడ కూడా దానికి అవసరం లేదు, నీడ తోడు కూడా అవసరం లేదు తెలుసా. నిజాయితీ ఎప్పుడు నిజం కానీ నిజాయితీ కానీ అలా ఉంటాయి ఒక దగ్గర. సో నిజాయితీగా ఉంటూ అలా బాధపడి అలా చేయడం ఇలా చేయడం అలా ఎప్పుడు అనుకోకండి. మీరు మీలాగే ఉండండి మిత్రమా. తప్పుడు వాళ్ళకి, అబద్ధాలు మాట్లాడే వాళ్ళకి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే వాళ్ళకి, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే వాళ్ళకి మనుషులంతా తోడుగా ఉంటారేమో కానీ నిజాయితీగా ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఆ దేవుడు తోడుగా ఉంటాడు. నిజాయితీ ఉన్న వాళ్ళని ఆ దేవుడే చూసుకుంటాడు, ఆ దేవుడే రక్షిస్తాడు. నిజాయితీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ బాధ కలగచ్చేమో, ఫస్ట్ కింద పడిపోవచ్చేమో, ఆ తర్వాత మనల్ని ఎలా మలిచి ఎదుటి మనిషికి ఎలా మనం రిప్లై ఆన్సర్ ఇచ్చేలాగా దేవుడు వెయిట్ చేపిచ్చి మనలో ఓపికను ఇంకా నింపి మనల్ని రెడీ చేసి వాళ్ళ మీద వదులుతాడు. అప్పుడు కూడా మనం వాళ్ళ మీద ఇది తీర్చుకోవాలి, గడ్జి పెట్టుకోవాలి అని మనం చెప్పుకోవాల్సిన పని లేదు. మనం మనలాగే ఉందాం. మన కోసం ఎవరు ఏం చేయాల్సిన పని లేదు, మనం ఇంకొకరి కోసం ఏమి చేయాల్సింది. కానీ పేదవాళ్ళకి మాత్రం మనకు తోచింది మనం ఎప్పటికైనా చేసి ముందుకెళ్దాం.